ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. రణరంగంలో పురంజయునికి పరాజయం. విధి వక్రించినప్పుడు ఎంతటి వాడికైనా కష్టాలు తప్పవు గదా. అంతవరకు తనంతటి వాడు లేడని విర్రవీగిన వాడే కొద్దిగా ధైర్యం ఉన్నవాడైతే సమస్యకెదురొడ్డి నిలబడతాడు. లేనివాడు చతికిలబడి కాలగర్భంలో కలిసిపోతాడు. అందుకు పురంజయుని దృష్టాంతమే నిదర్శనం అనుకున్నాడు జనక మహారాజు. మునీంద్ర, ఉత్కంఠభరితంగా ఉన్న సమయంలో అత్యంత బలోపేతంగా ఉండి అందులోనూ కావాలని ఒక వ్యూహాన్ని రచించుకుని దాని ప్రకారం ఎదుర్కొందామని వచ్చిన పరాయిరాజులను దైవోపహతుడైన పురంజయుడు ఎదుర్కోగలిగాడా? పురంజయునికి తిరిగి మునపటి ధర్మబుద్ధి కలుగుతుందా? తెలియజేయండి అని వశిష్ఠుణ్ణి తొందర చేశాడు జనక మహారాజు. జనకుని తొందర చూసి చిరునవ్వులు చిందించాడు వశిష్ఠుడు. రాజా, అదే క్షత్రియ బుద్ధి. ఒక రాజు కష్టాల్లో ఉన్నప్పుడు వీరుడైన వాడు, పరాక్రమశీలి, వీరి వీటన్నిటికంటే ముఖ్యంగా క్షమ దయాకల రాజు ఎలా స్పందిస్తాడో నీవు ఆ రీతిగానే స్పందించావు. తర్వాత ఏం జరిగిందో చెబుతాను విను. నీవన్నట్టు పురంజయుడు నిజంగా దైవోపహతుడే. కాబట్టి అంతటి ధార్మికుడు, ధర్మబుద్ధి గలవాడు పరిస్థితులకు తలవొగ్గి వాటిని ఎదుర్కొనేందుకు బయలుదేరాడు. అయితే అతను చేతులారా కల్పించుకున్న ఆ పరిస్థితులే శత్రురాజుల రూపంలో పురంజయుణ్ణి చుట్టుముట్టాయి. కాబట్టి ఆ వైరివర్గాన్ని ఛిద్రం చేసేందుకు చతురంగ బలాలను సిద్ధం చేసుకొని ఆకలిగొన్న సింగంలా శత్రువర్గంపైకి దూకాడు పురంజయుడు.
తమకు సులభంగా లొంగిపోతాడనుకున్న పురంజయుడు కూడా అంత సామాన్యమైన వాడు కాదని కాంభోజాది భూపాలకులకు తెలిసిపోయింది. దాంతో యుద్ధాన్ని మరింత పథకంతో ఎలాగైనా పురంజయుడిని ఓడించాలని కాంభోజాది రాజులు కంకణం కట్టుకొని మరీ పోరుభూమిలోకి అడుగుపెట్టారు. అదే పూనికతో శత్రువులను తరిమి కొట్టాలని పురంజయుడు రణభూమిలోకి పదం మోపాడు. యుద్ధం అతి భయంకరంగా సాగుతోంది. రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ పోరాడుతున్నారు. ఎవరికి వారు విజయాన్ని సాధించాలనే పరాక్రమము పట్టుదలతో ఉన్నారు. ఇందులో ఎవరికెవరూ తగ్గటం లేదు. ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలైన ఆయుధాలను ఒకరిపై ఒకరు విసురుకుంటున్నారు. ఒకవైపు మల్లవీరుల సింహనాదాలు మిన్నుముట్టుతున్నాయి. ఇంత భయంకరమైన యుద్ధభూమిలో ఎక్కడ చూసినా మానవ తలలు, తెగిన మొండాలు, జంతువుల తలలు, చేతులు, కాళ్ళు, గుర్రాలు, ఏనుగులు, విరిగిపోయిన రథాలతో అక్కడి దృశ్యం హృదయ విదారకంగా ఉంది. చావకుండా అవయవశేషాలతో మిగిలిన వారి హాహాకారాలు దయనీయంగా వినిపిస్తున్న ఆక్రందనలతో జాలి కొలుపుతున్నాయి. ఆ మహాయుద్ధంలో వీరత్వాన్ని చూపించి ప్రాణాలు కోల్పోయిన వారిని తీసుకువెళ్లేందుకు దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అంతటి భయంకరంగా సాగిన ఆ యుద్ధం సూర్యుడు అస్తమించే వరకు జరిగింది. తేలిగ్గా తమ వశమవుతుందనుకున్న పురంజయుని సేన యుద్ధంలో తమకు చిక్కకపోవటమే కాక కాంభోజాది భూపాలుల సైన్యాన్ని కకావికలు చేసి ఎంతోమందిని చంపివేసింది కూడా. అయినా పురంజయ సైన్యం కేవలం మూడు అక్షౌహిణీలు మాత్రమే. సైన్యం ఇంత చిన్న సంఖ్యలో ఉన్నప్పటికీ చూపిన పరాక్రమం మాత్రం అంతులేనిది. కాంభోజాదిరాజుల సైన్యం పదమూడు అక్షౌహిణీలు అయినా అంతటి సైన్యాన్ని కూడా కొద్దిపాటి నష్టం వాటిల్లింది. దీనికంతటికీ ఇంతకుముందు పురంజయుడు నిలిపిన ధర్మనిష్ట పుణ్యఫలమేనని చెప్పాలి. అయినప్పటికీ ప్రస్తుతం పురంజయుని అనేక బలహీనతల ఫలం తన్నుకరావటంతో మర్నాడు సాగిన భీకరమైన పోరులో కాంభోజాది రాజుల చేతిలో పురంజయుడు పరాజయం చవిచూడక తప్పలేదు. దాంతో చేసేది లేక రహస్య మార్గంలో శత్రువుల కంటపడకుండా తన ఇంటికి పారిపోయాడు పురంజయుడు.
మొత్తానికి పథకం ప్రకారం పురంజయునిపై దండెత్తి వచ్చిన శత్రురాజులు పురంజయుని రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. తమ రాజ్యం పరాయి రాజుల చేతుల్లో చిక్కి తనకు నిలువ నీడలేకపోవటంతో ఏం చేయాలో పురంజయునికి తోచలేదు. ఇంతవరకు తాను సాగించిన దుష్కార్యాలకు సిగ్గు విచారంతో ఎంతో కృంగిపోతున్నాడు. ప్రజలకు తన ముఖం చూపించలేకపోతున్నాడు. ఇలా దుఃఖిస్తూ కూర్చున్న పురంజయుని వద్దకు ఒకరోజు రాజగురువైన వశిష్ఠుడు వచ్చి, సూర్యవంశోద్భవ, నీవు చేసే దుష్కార్యాలకు అడ్డు చెప్పేందుకు ఆనాడు నీ వద్దకు వచ్చాను. అయినా నీవు నా మాట పెడచెవిన పెట్టి నీ దారిలో నీవు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. అందుకు తగిన మూల్యాన్ని ఇప్పుడు చెల్లించుకున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటి వరకు తప్పిన ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించుకో. చేస్తున్న దురాచారాలకు ఆనకట్ట వేయి. ఇకనైనా సన్మార్గుడవై భగవంతుణ్ణి సేవించు. ఇప్పటికైనా నా మాటలు ఆలకించు. జయాపజయాలు దైవాధీనాలు. ఇది డీలాపడి కూర్చునే సమయం కాదు. శత్రురాజులను జయించి నీ రాజ్యాన్ని నీవు తిరిగి పొందాలనే ఉద్దేశమే నీకుంటే నే చెప్పే మంచి మాటలు విను. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చెయ్యి. అనంతరం జపాది నిత్యకర్మలు చేసుకో. దేవాలయానికి వెళ్ళి దైవ సన్నిధిలో దీపారాధన చెయ్యి. అనంతరం అక్కడే ప్రశాంతంగా కూర్చొని భగవంతుని స్మరిస్తూ జపం చేసుకో. అలాగే మనస్సులోనే స్వామికి షోడశోపచారాలు చేస్తున్నట్టుగా భావించి అర్చించు. ఈ విధంగా చేస్తే నీకు అన్నింటా విజయంతో పాటు పుత్ర సంతానం కూడా కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించడం వలన ఆయన సంతోషించి శత్రువులను సంహరించేందుకు నీకు చక్రాయుధాన్ని కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి రేపు ఆ విధంగా చేసి ఇప్పుడు పోగొట్టుకున్న నీ రాజ్యాన్ని తిరిగి పొందు. నీవు ఇంతకు ముందు అధర్మపరుడవై దుష్ట సహవాసం చేయటం వల్లే నీకు ఈ అపజయం కలిగింది. నేను చెప్పిన విధంగా చేసి శ్రీహరి కరుణకు పాత్రుడవు కా. అప్పుడు ఇంతకు ముందు నిన్ను ఆవహించిన దుష్టచింతనలు, దుష్ట ప్రవర్తన మటుమాయమైపోతాయి. లే, పరంధాముణ్ణి పరవశింపచేయి అని పురంజయునికి వశిష్ఠుడు హితోపదేశం చేశాడని అత్రి మహాముని అగస్త్యునికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజునకు తెలియజేశాడు.
హరిని కీర్తించు వారికి అరుల బాధ కలుగదన్నడు సత్యము కాన రాజ పట్టి వదలకు వరదుని పాదద్వయము జయము సిద్ధించు ధరణీశ శంకవీడు. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకవింశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.